హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనము మా ఇంట్లో మేము చేసుకునే రసం అండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రసం తయారు చేసుకోవడం కోసం ముందుగా నిమ్మకాయ సదంతా చింతపండుని నానబెట్టుకొని చింతపండు నుంచి రసం అయితే తీసుకుంటున్నాను. ఇలా చింతపండు నుంచి చింతపండు రసాన్ని సపరేట్గా తీసుకోవాలండి. ఎక్స్ట్రాగా ఉన్న పిప్పి మొత్తాన్ని పక్కన వేసుకోండి. ఇలా చింతపండు రసాన్ని ప్రిపేర్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక చిన్న రోల్ తీసుకుంటున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మీ దగ్గర రోల్ లేకపోతే మిక్సీలో అయినా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా దంచుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి రసం ప్రిపేర్ చేసుకుని గిన్నె పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని 2 మీడియం సైజ్ టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా దంచుకొని పెట్టుకున్న మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే ఇందులో ఉన్న పచ్చివాసన అయితే పోతుందండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని పులుపుని బట్టి వాటర్ అయితే పోసుకోవాలి. మీరు తీసుకున్న చింతపండు పులుపుని బట్టి నీళ్ళైతే పోసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్ మీద ఒక పొంగు వచ్చేంత వరకు రసాన్ని ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు రసం ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఇక్కడ నేను ఎంటీఆర్ రసం పౌడర్ అయితే 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇందులోని కొన్ని కరివేపాకు రెబ్బల్ని, కొంచెం కొత్తిమీరని తరిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తాన్ని కలిసే విధంగా మరోసారి కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు మీడియం టు హై ఫ్లేమ్ మీద ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రసం అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.